మరోవైపు విజయవాడ రూరల్లోని గొల్లపూడి, సాయిపురం కాలనీ, జక్కంపూడి పూర్తిగా నీట మునిగింది. భారీ వర్షాలతో బుడమేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో ఆ వరద సమీపంలోని కాలనీలను ముంచెత్తింది. ఈ వరద నీటిలో సాయిపురం కాలనీ, జక్కంపూడి చిక్కుకుంది. పలు అపార్ట్మెంట్లలోకి వరద నీరు చేరింది. గ్రౌండ్ ఫ్లోర్లోకి వరద చేరడంతో అపార్ట్మెంట్ వాసులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. సెల్లార్లోని వాహనాలు నీట మునిగిపోయాయి. అటు విజయవాడ రూరల్లోనూ గొల్లపూడి, సాయిపురం కాలనీ, జక్కంపూడి పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. భారీ వర్షాలతో బుడమేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో ఆ వరద సమీపంలోని కాలనీలపై ముంచెత్తింది. మనం చూస్తూ ఉన్న విజువల్స్ లో అపార్ట్మెంట్లలోకి కూడా వరద నీరు చేరుకోవడంతో అక్కడ ఉన్న వాహనాలన్నీ కూడా నీట మునిగిన దృశ్యాలు చూస్తూ ఉన్నాం. సాయిపురి కాలనీ సంబంధించిన విజువల్స్ చూస్తున్న కారు పూర్తిగా మునిగిపోయిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. మరోవైపు అపార్ట్మెంట్లోకి వరద నీరు చేరుకుంది. ద్విచక్ర వాహనాలు, కార్లు అన్ని కూడా నీట మునిగాయి. బుడమేరు వాగు ఆ ఒక్కసారిగా ఉధృతంగా ఉప్పొంగడంతో నడుములోతు నీరు చేరుకుంది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి దుర్గా కూడా సిద్ధంగా ఉన్నారు. దుర్గా, ఎటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి?
చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి బలరాం. ఎందుకంటే బుడమేరు వాగు పొంగటంతో ఇక్కడ ఉన్నటువంటి రూరల్ మండలాలను ముఖ్యంగా గొల్లపూడి అలాగే జక్కంపూడి వంటి ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం ఇప్పుడైతే గొల్లపూడి సాయిపురం కాలనీలో ఉన్నాం. ఈ సాయిపురం కాలనీలో ఉన్నటువంటి ఇల్లులన్నీ కూడా పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లన్నీ కూడా కిటికీల వరకు కూడా వర్షం నీరు వచ్చి ఇక్కడ చేరినటువంటి పరిస్థితి. కింద ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పూర్తిగా వాళ్ళ సామాన్లు కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఇతరత్ర అన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి. వాటన్నింటి కూడా పాడైపోయాయి. ఎందుకంటే తెల్లవారుజామున ఎవరికి తెలి ముందస్తు సమాచారం కూడా లేదు. తెల్లవారుజామున అకస్మాత్తుగా ఈ వరద నీరంతా కూడా వచ్చేసింది. నిన్న సాయంత్రం పంచాయతీకి సంబంధించినటువంటి కొంతమంది అధికారులు అక్కడ ఉన్నటువంటి సెంటర్స్లో కొంత ప్రచారం చేశారని చెప్తున్నప్పటికీ కూడా ఆ సమాచారం అపార్ట్మెంట్లో ఉన్నటువంటి టాప్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా సమాచారం లేదు. దీంతో నిత్యావసర వస్తువులు కానీ లేదంటే అత్యవసరమైనటువంటి అవసరాలు కానీ వీటన్నింటినీ కూడా తీర్చుకోవడానికి ప్రస్తుతం అయితే ఈ కాలనీలో ఉన్నటువంటి వాసులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తే ప్రతి ఇంట్లోని కూడా లోపలికి నీరు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఇళ్లలో పూర్తిగా మోకాళ్ళలోతు నీరు పైగా ఇళ్లలో వచ్చేసినటువంటి నేపథ్యంలో ఇక్కడ ఏం చేయలేని పరిస్థితుల్లో ఇక్కడ బిక్కు బిక్కుమంటూ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ తలదాచుకుంటున్న పరిస్థితి కూడా మనకి కనిపిస్తుంది. ప్రధానంగా ఈ అపార్ట్మెంట్లకి సంబంధించి మనం పరిశీలించినట్లయితే ప్రతి ఇంటికి కూడా ఇదే పరిస్థితి. అంటే పార్కింగ్లో ఉన్నటువంటి వాహనాలు పూర్తిగా ధ్వంసమైపోయాయి. దాంతోపాటు పూర్తిగా అవన్నీ కూడా మునిగిపోయాయి. అవి ఇప్పుడు కదిలే పరిస్థితి కూడా కనిపించట్లేదు. వీళ్ళందరూ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఇంట్లోకి కూడా వాటర్ వెళ్ళిపోవడంతో అక్కడ ఉన్నటువంటి సామాన్లు ఇవన్నీ కూడా పాడైపోయి అంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముందస్తు సమా సమాచారం లేదు. కొంత మేరకు వర్షపు నీరు వస్తుందంటూ కూడా సమాచారం ఇచ్చినప్పటికీ కూడా ఇంత భారీ స్థాయిలో వరద నీరు వస్తుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా రాత్రికి రాత్రి ఈ వాటర్ అంతా వచ్చేయడంతో తెల్లవారి లేచి చూసేసరికి పూర్తిగా నీట మునిగిపోయినటువంటి ఏరియాను చూసి అందరూ కూడా ఒక్కసారిగా హవాక్కయ్యారు. ముందస్తుగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఎవరు కూడా తీసుకోలేకపోవడంతో ఇప్పుడు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే వాహనాలు అయితే చాలా భారీ స్థాయిలో ఇక్కడ నీట మునిగిపోయాయి. వాటన్నిటినీ కూడా పనిచేయనటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ రోడ్డు పైన లేదంటే పార్కింగ్ ప్లేస్ ప్లేసెస్లో అవన్నీ కూడా మునిగిపోయి నిలిచిపోయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చిన్నపిల్లలు నిత్యావసర వస్తువులకు సంబంధించి తెచ్చుకునేందుకు కూడా మోకాళ్ళ లోతు లేదంటే బొడ్డు లోతు వరకు ఉన్నటువంటి నీటిలో వెళ్లాల్సినటువంటి పరిస్థితి. నీరు కానీ పాలు కానీ కూరగాయలు కానీ వీటన్నిటిని కూడా తీసుకురావడానికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. ముఖ్యంగా అపార్ట్మెంట్ వాసులు అంటే పూర్తిగా వాళ్ళు నీటిలోకి వచ్చేందుకు చాలా భయ భయం వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ ఏ హోల్ ఉంటుందో, ఎక్కడ ఏ డ్రైనేజ్ ఉంటుందో, ఎలాంటి ప్రమాదం పొంచి ఉంటుందో అని ఒక ఆందోళనలో వాళ్ళంతా కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక కార్లు అయితే పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి, అవి కదలలేని పరిస్థితి, అవి పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి కూడా ఈ కాలనీలో కనిపిస్తుంది. అయితే ఎవరు కూడా బయటికి రావట్లేదు, పూర్తిగా భయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాటర్ అనేది గంట గంటకి పెరుగుతుంది కాబట్టి ఎక్కడ ఎలాంటి హోల్ ఉందో, ఎక్కడ ఎలాంటి డ్రైనేజ్ ఉందనేది మాకు తెలియదు. ఈ ఏరియా అంతా కూడా మాకు కొత్తగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి బయటికి వస్తే ఎలాంటి ప్రమాదం ఉంటుందని వాళ్ళంతా కూడా భయం వ్యక్తం చేస్తున్నారు.
దుర్గా
ఒక పక్క వరద నీరు, మరొక పక్క వర్షం, రెండూ కూడా సైమల్టేనియస్గా రావడంతో మరింత ఇబ్బందులు ఎక్కువగా పెరుగుతున్నాయని చెప్పొచ్చు బలరాం.
దుర్గా అంటే స్థానిక ప్రజలు ఆ వరద బాధితులు ఎటువంటి సహాయ సహకారాలు కోరుకుంటున్నారు? మరోవైపు అధికార యంత్రాంగం ఎటువంటి చర్యలకు సిద్ధమవుతోంది?
అంటే సహాయం అంటే ఖచ్చితంగా ఇప్పుడు వరద అనేది ఇంత స్థాయిలో వచ్చిందంటే, ఇంత స్థాయిలో వరద వస్తుందంటే ముందస్తుగా హెచ్చరించాలి. అధికారులు కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మాకనేది ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వరద అనేది ఏదో కొద్ది శాతం మాత్రం వస్తుందని అనుకున్నారు, కానీ ఇంత స్థాయిలో వరద వస్తుంది, నీళ్లు మునిగిపోయే, ఇల్లులు మునిగిపోయే పరిస్థితి వస్తుంది, ఇంట్లోకి పూర్తిగా వాటర్ వచ్చి కొన్ని కొన్ని ఇళ్లలో అయితే పూర్తిగా మొఖాలు దాటి వాటర్ వచ్చిందంటే అక్కడ ఉన్నటువంటి సామాన్లు కానీ ఇతరత్ర అన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయినటువంటి పరిస్థితి. కొంతమంది అయితే ఇళ్లకు తాళాలు వేసి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, సామాన్లంతా కూడా వదిలేసి. ఒక పక్క వర్షం వస్తుంది, మరొక పక్క కింద వరద, ఈ రెండింటితో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. అధికారులు సరైన అవగాహన కల్పించలేదు, సరిగ్గా హెచ్చరించలేదు అనేది కాలనీ వాసులంతా కూడా చెప్తున్నారు. అయితే కనీసం మాట్లాడేందుకు కూడా వాళ్ళు పైనుంచి కిందకి దిగడానికి భయపడే పరిస్థితిలో ఈ కాలనీ అంతా ఉందంటే మనం పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. గంట గంటకి ఈ వరద అనేది పెరుగుతుంది. నిత్యావసర వస్తువులకు సంబంధించి అత్యవసరమైనటువంటి అవసరాలకు సంబంధించి కూడా బయటికి వెళ్ళాలంటే ఎవరు రాని పరిస్థితి. కొంతమంది ధైర్యం చేసి బయటకు వచ్చినా కూడా వాళ్ళు కేవలం నిత్యావసర వస్తువులకు సంబంధించి వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఈ కాలనీ మొత్తానికి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా విజయవాడలో కురిసినటువంటి భారీ వర్షాలకు మొత్తం విజయవాడ నిన్నంతా కూడా రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమయం అవడం, సిటీ అంతా కూడా గందరగోళం అయింది. ఈరోజు రూరల్ మండలాలు ప్రధానంగా ఈ గొల్లపూడి కానీ, లేదంటే సాయిపురం కాలనీ కానీ, లేదంటే జక్కంపూడి అలాంటి రూరల్ మండలాలన్నీ కూడా పూర్తిగా వరద నీటిలో చిక్కుకున్నాయి. బురద నీరు కాబట్టి, ఇదేంటంటే బుడ బుడమేరు వాగుకు సంబంధించినటువంటి వరద నీరు వచ్చింది కాబట్టి పూర్తిగా వరదలో చిక్కుకున్నాయి. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్లేస్లో అయితే మొఖాలు దాటి మాత్రమే ఇక్కడ వరద ఉంది. కానీ కాస్త ముందుకెళ్తే అక్కడ మనుషులు కూడా వెళ్ళలేని పరిస్థితి, కార్లన్నీ కూడా తేలి వెళ్ళిపోతున్న పరిస్థితి కూడా మనకి కనిపిస్తుంది.
Okay,
ఏదైనప్పటికీ కూడా ఈ వరదకు సంబంధించి ముందస్తు హెచ్చరికలు జారీ చేయడంలో అధికారులంతా కూడా విఫలమయ్యారంటూ ఇక్కడ కాలనీ వాసులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ వరద అనేది ఇంకా పెరుగుతుందా, ఇవాళకి నిత్యావసర వస్తువులకు సంబంధించి ఎలాంటి సమాచారం ఇస్తారు, వాటిని అందిస్తారా లేదా అనేది కూడా మరి కాసేపట్లో తెలిసే అవకాశం కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా విజయవాడని ముంచెత్తినటువంటి వరద అనేది చాలా ప్రజల్ని ఇబ్బంది పెడుతుందని చెప్పొచ్చు Balaram.
thank you Durga.
తలుపులు వేసుకోవాలి అందరూ రాండి కానీ ఎప్పుడు చూడలేదు.
ఇదివరకు వచ్చినాయి కానీ ఇంత రాలా.
ఆ.
ఈ కట్టలు తెగిపోయినాయి.